హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఇటీవల జరిగిన రైల్వే పరీక్షల్లో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. ఎందుకంటే త్వరలో జరగబోయే పరీక్షలకు ఈ మోడల్లో ఉండే అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రశ్న పత్రాలను మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. ఒకసారి చూడండి, ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒకటో ప్రశ్న చూడండి. క్రింది ఈశాన్య భారత రాష్ట్రాలలో చూడండి, ఈ ఈ ప్రశ్న లేదా ఇలా వస్తుందని మనం చెప్పలేం, కానీ ఈ విధంగా ఈ మోడల్లో ఉండే అవకాశం ఉంటుంది అని అభ్యర్థులు గమనించండి. ప్రశ్న చూద్దాం. క్రింది ఈశాన్య భారత రాష్ట్రాలలో దేనికి చెందిన చార్డియో మొయిదం జూలై రెండు వేల ఇరవై నాలుగులో యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చబడినది? చూడండి, యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చబడింది అంటే ఆ యొక్క ఇంపో ఆ యొక్క అంశం అనేది ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్, ఇటీవలే అటువంటి వారసత్వ జాబితాలో, యునెస్కో వారసత్వ జాబితాలో లేదంటే ఇతర ఏదైనా జాబితాలో ఏదైనా ఒక అంశం ఉంది అంటే ఆ అంశానికి రిలేటెడ్గా ప్రశ్న వచ్చే అవకాశం ఉంటుందని అభ్యర్థులు గమనించగలరు. సో ఇక్కడ వచ్చేసరికి ఈ చార్డియో మొయిదం అనే చార్డియో మొయిదం అనే అంశము యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చబడడం జరిగినది. సో ఏ రాష్ట్రంలో ఉంది అంటే ఇది ఒక కట్టడం అనుకుంటున్నాం, ఒకసారి చూడండి. సో ఇది ఏ రాష్ట్రంలో ఉంది అంటే అస్సాం రాష్ట్రంలో ఉంది. ఏ రాష్ట్రంలో ఉంది అంటే అస్సాం రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్ రెండవ ప్రశ్న, కాల్షియం సల్ఫేట్ హెమిహైడ్రేట్ తయారీ తయారీలో దేనిని ఉపయోగిస్తారు? చూడండి, కాల్షియం సల్ఫేట్ హెమిహైడ్రేట్ తయారీలో దేనిని ఉపయోగిస్తారు? దేనిలో ఉపయోగిస్తారంటే దేన్ని ఉపయోగిస్తారంటే జిప్సం, జిప్సాన్ని ఉపయోగించడం జరుగుతుంది. జిప్సం ఫార్ములా తెలుసు కదా, C A S O four two H two O, C A S O four two H two O gypsum. అదే కాల్షియం సల్ఫేట్ అయితే C A S O four half H two O. చూడండి, హాఫ్ హెచ్ టూ ఓ అయితే C A S O four half H two O అయితే calcium sulphate, sorry calcium sulphate అయితే సిఏఎస్ఓ ఫోర్. ఈ కాల్షియం సల్ఫేట్ హెమిహైడ్రేట్ అయితే హాఫ్ హెచ్ టూ ఓ, జిప్సం అయితే టూ హెచ్ టూ ఓ. గమనించండి, ఫార్ములా కూడా అడిగే అవకాశం ఉంటుంది. సో కాల్షియం సల్ఫేట్ హెమిహైడ్రేట్ తయారీలో దేనిని ఉపయోగిస్తారంటే జిప్సాన్ని ఉపయోగిస్తారు. జిప్సం యొక్క ఫార్ములా ఏంటి అంటే C A S O four two H two O. మరి ఇక్కడ ఉండే మిగతా అంశాలు కూడా ఒక్కోసారి అడిగే అవకాశం ఉంటుంది. చూడండి, సోడియం కార్బోనేట్, సోడియం కార్బోనేట్ అంటే N A two C O three.
కాపర్ సల్ఫేట్ అంటే సియుఎస్ఓ ఫోర్. సోడియం బైకార్బోనేట్ కూడా ఒక్కొక్కసారి అడుగుతుంటారు, ఎన్ఏహెచ్సిఓ త్రీ. గమనించండి. ఈ విధంగా కూడా మనం అన్ని ఆప్షన్స్కి రిలేటెడ్గా చూసుకుంటే కాన్సెప్ట్ అనేది ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. తిన్నని విద్యుత్ విద్యుత్ ప్రవాహక వాహక తీగ ద్వారా ఉత్పత్తి అయ్యే అయస్కాంత అయస్కాంత క్షేత్ర దిశ ఏమిటి? చూడండి, తిన్నని విద్యుత్ ప్రవాహక వాహక తీగ ద్వారా ఉత్పత్తి అయ్యే అయస్కాంత క్షేత్ర దిశ ఏమిటి? దిశ ఏ విధంగా ఉంటుంది అంటే తీగ యొక్క తలానికి లంబంగా ఉంటుంది. చూడండి, తీగ ఇలా ఉంది అంటే తలానికి లంబంగా ఉంటుందంట అది. నెక్స్ట్ చూడండి, ఈ ప్రశ్న నిష్పత్తికి రిలేటెడ్గా, నిష్పత్తి రేషియో అండ్ ప్రపోర్షన్ ఏదైతే ఉందో ఆ టాపిక్ రిలేటెడ్గా ఈ యొక్క ప్రశ్న ఇవ్వడం జరిగినది. ఇది ఒకసారి అలా చూడండి. నెక్స్ట్ ఏడో ప్రశ్న చూడండి, మొక్కల్లో చూడండి పై ఉన్న ప్రశ్నలు కొన్ని రీజనింగ్ రిలేటెడ్గా, కొన్ని అర్థమెటిక్ రిలేటెడ్గా రావడం జరిగినది. సో తర్వాత ఐదో ప్రశ్న వచ్చేసరికి శాతాల్లో అడగడం జరిగింది. చక్కెర యొక్క ధరలో six point two five percent తగ్గింపు కారణంగా ఒక మనిషి నూట ఇరవై రూపాయలకు ఒక కిలో ఎక్కువ కొనుగోలు చేయవచ్చు. కిలో చక్కెరకు తగ్గిన ధర ఎంత అని చెప్పి మనకు అడగడం జరిగినది. సో అదేవిధంగా నెక్స్ట్ రీజనింగ్ ప్రశ్న అడగడం జరిగింది, ఒకసారి చూడాలా. నెక్స్ట్ ఏడో ప్రశ్న, మొక్కల్లో వశ్యతకు ఇది కారణం. మొక్కలలో వశ్యతకు ఇది కారణం అంటే ఆన్సర్ స్థూలకోణ కణజాలము. చూడండి, మొక్కల్లో కణజాలాలు మృదు కణజాలం, దృఢ కణజాలం ఇవన్నీ ఉంటాయి కదా. వశ్యతకు కారణమయ్యేది ఏది అంటే స్థూలకోణ కణజాలం. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, గది ఉష్ణోగ్రత వద్ద కింది అలోహాలలో ఏది ద్రవంగా ఉంటుంది? గది ఉష్ణోగ్రత వద్ద క్రింది అలోహాల్లో ఏది ద్రవంగా ఉంటుంది అంటే అలోహాలను మెన్షన్ చేశాడు, గమనించాలి. ఒకవేళ లోహాలు అలోహాలు అని మెన్షన్ చేయకుండా క్రింది వానిలో ఏది ద్రవంగా ఉంటుంది అంటే ఇక్కడ బ్రోమిన్, పాదరసం రెండు వస్తాయి. కానీ వీడు పర్టికులర్గా అలోహాలు అన్నాడు కాబట్టి బ్రోమిన్, పర్టికులర్గా లోహాలు అన్నాడు అనుకోండి పాదరసం అవుతుంది ఆన్సర్. అభ్యర్థులు గమనించాలి. నెక్స్ట్ నెక్స్ట్ రీజనింగ్ ప్రశ్న ఇచ్చాడు. ఆ తర్వాత సింప్లిఫికేషన్లో ప్రశ్న ఇచ్చాడు చూడండి. సింప్లిఫికేషన్లో ప్రశ్న ఏ విధంగా ఇది వేసుకోవాలి అంటే చూడండి, ట్వంటీ త్రీ మైనస్ సెవెన్ అలా వేసుకోవాలి. Twenty three five minus seven. Next ఆ తర్వాత into fifteen by five, fifteen by five వేసుకోవాలి. ఆ తర్వాత ప్లస్ సెవెంటీన్ అలా వేయాలి. సో ఫిఫ్టీన్ బై ఫైవ్ అంటే ఏమవుతుంది, I five three జా. సో ఇప్పుడు ఏమవుతుంది, twenty three minus twenty one plus seventeen. So twenty త్రీలో ట్వంటీ వన్ పోతే ఎంత ఉంటుంది అది చూడండి. ట్వంటీ త్రీలో ట్వంటీ వన్ పోతే two, two plus seventeen nineteen. అయితే ఇది ప్లస్ కాదు చూడండి, అది కూడా ప్లస్ కాదు, అది కూడా డివైడెడ్ బై, గమనించాలి చూడండి, ఇదే ఇక్కడ ఇంపార్టెంట్. సో డివైడెడ్ బై అంటే దాన్ని ఆ విధంగా వేయండి. ఆన్సర్ ట్వంటీ సెవెన్ ఇవ్వడం జరిగింది. ఫిఫ్టీన్ బై ఫైవ్ బై ఇక్కడ ఎలా వేయాలి, ఫిఫ్టీన్ బై ఫైవ్ చూడండి ఒకసారి వేద్దాం. Twenty three minus seven into fifteen by five by seventeen. ఇప్పుడు సెవెంటీన్ బై వన్ అని చూడండి, ఫిఫ్టీన్ బై ఫైవ్ అంటే ఇక్కడ ఏమవుతుంది, ఇది వన్ బై సెవెంటీన్ అవుతుంది. అప్పుడు ఇది ఫైవ్ త్రీ జా, ఫైవ్ త్రీ జా అయింది కదా. ఇప్పుడు twenty three minus seven into three. ఇప్పుడు చూడండి ఏడు మూడు ఇక్కడ ట్వంటీ, ఇక్కడ చూడండి ఇక్కడ మనకు ప్లేస్ కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు. ఒకసారి సింప్లిఫికేషన్ ఈజీగా వస్తుంది, ఒకసారి గమనించండి. Okay friends, thank you. Next.
నెక్స్ట్ చూడండి, స్టేట్మెంట్స్ అండ్ కంక్లూజన్లో ఇవ్వడం జరిగినది. నెక్స్ట్ ఆ తర్వాత చూడండి, నెక్స్ట్ రీజనింగ్ రిలేటెడ్గా ఇవ్వడం జరిగినది. నెక్స్ట్ తర్వాత ప్రశ్న చూడండి, నాలుగు వందల నలభై మూడు కెల్విన్ వద్ద అదనపు గాఢ సల్ఫ్యూరిక్ ఆమ్లం చిన్న కాన్సన్ట్రేషన్ సల్ఫ్యూరిక్ యాసిడ్తో ఇథనాల్ను వేడి చేసినప్పుడు ఏది ఉత్పత్తి ఏర్పడుతుంది? ఫోర్ ఫార్టీ త్రీ కెల్విన్ వద్ద అదనపు గాఢ సల్ఫ్యూరిక్ ఆమ్లంతో ఇథనాల్ను వేడి చేసినప్పుడు ఏ ఉత్పత్తి ఏర్పడుతుంది? ఈథీన్ మరియు నీరు. ఈథీన్ మరియు నీరు ఏర్పడుతుంది. నెక్స్ట్ ఆ తర్వాత పదిహేనవ ప్రశ్న చూడండి, Exercise Malabar two thousand twenty ఫోర్లో ఏ ఆస్ట్రేలియా నౌక ఏ ఆస్ట్రేలియా నౌక పాల్గొంది? మలబార్ ఎక్సర్సైజ్లో ఏ ఆస్ట్రేలియన్ నౌక పాల్గొంది అంటే హెచ్ఎంఏఎస్ స్టువర్ట్ పాల్గొంది. హెచ్ఎంఏఎస్ స్టువర్ట్ పాల్గొంది. నెక్స్ట్ పదహారో ప్రశ్న చూడండి, ఈ క్రింది వాటిలో సరైన ప్రకటనను ఎంచుకోండి. చూడండి, ఫాలోపియన్ నాళాన్ని గర్భాశయం అని కూడా అంటారు. నెక్స్ట్ అది విడిచిపెట్టండి. నెక్స్ట్ ఒక అండవాయు ఫాలోపియన్ నాళాన్ని గర్భాశయం అని అనరు కదా, గర్భాశయానికి వెళ్ళే నాళాల్లో ఫాలోపియన్ నాళం అనేది ఒకటి, దాన్నే గర్భాశయం అంటారు. సో అండవాహిక గర్భాశయాన్ని ఏర్పరుస్తుంది, అలా ఏం కాదు. నెక్స్ట్ అండాశయం ద్వారా ప్రతి నెల అనేక అండాలు ఉత్పత్తి అవుతాయి. ప్రతి నెల ఒక అండం మాత్రమే ఉత్పత్తి అవుతుంది. నెక్స్ట్ ఒక అమ్మాయి పుట్టినప్పుడు ఆమె అండాశయాల్లో అప్పటికే వేలాది అపరిపక్వ అండాలు ఉంటాయి. కరెక్టే. So answer option four. Next పదిహేడో ప్రశ్న, పరావర్తన నియమాలు వీటికి వర్తిస్తాయి. పరావర్తన నియమాలు వీటికి వర్తిస్తాయి. చూడండి, సమతల మరియు గోళాకార ఉపరితలాలు రెండు పరావర్తన నియమాలు అనేవి సమతల మరియు గోళాకార ఉపరితలాలు రెండింటికి వర్తిస్తాయి. చూడండి, కోడింగ్ డీకోడింగ్లో ఇచ్చాడు వాడు, ఏ ఏ విధంగా ఇచ్చాడు దాన్ని మీరు అబ్జర్వ్ చేసి అదేవిధంగా నెక్స్ట్ కోడింగ్ని రాయవలసి ఉంటుంది, గమనించండి.
నెక్స్ట్ ఇరవయో ప్రశ్న ఇరవయో ప్రశ్న చూడండి. రెండు వేల ఇరవై నాలుగు పద్మశ్రీ అవార్డు పొంది రాష్ట్ర చరిత్రలో వికలాంగుల కోసం రాష్ట్ర కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన మొదటి మరియు ఏకైక వికలాంగుడైన డాక్టర్ కెఎస్ రాజన్న క్రింది ఏ భారత రాష్ట్రానికి చెందినవారు? కెఎస్ రాజన్న గారు ఏ రాష్ట్రానికి చెందినవారు అంటే ఆన్సర్ కర్ణాటక. చూడండి, ప్రకటనలు వాదనలు ఇచ్చాడు. చూడండి, ఈ యొక్క ప్రకటనలు వాదనలు అనేది ఆ అంశానికి రిలేటెడ్గా ఉందా లేదా అనేది మనం గమనించాలి. మన యొక్క ప్రాక్టికల్ ఎజంప్షన్ ఇక్కడ పనికిరాదు. చూడండి, ప్రకటన శబ్ద కాలుష్యం అను అనేది కనపడని ప్రమాదం. ఇది కనబడదు కానీ భూమిపై మరియు సముద్రంపై క్రింది ప్రభావం చూపుతుంది. శబ్ద కాలుష్యం అనేది మానవులు మరియు ఇతర జీవుల ఆరోగ్యము మరియు శ్రేయస్సును ప్రభావితం చేసే ఏదైనా అవాంఛిత లేదా అవాంతర ధ్వనిగా పరిగణించబడుతుంది అన్నాడు. కారణాలు ఇచ్చాడు చూడండి. ఒకటోది, వాహనాలు, విమానాలు, పారిశ్రామిక యంత్రాలు, లౌడ్ స్పీకర్లు, క్రాకర్లు మొదలైనవన్నీ కొన్ని ప్రధాన కారణాలుగా ఉంటాయి. అంతే కదా, శబ్ద కాలుష్యంకి ప్రధాన కారణాలుగా ఉంటాయి. నెక్స్ట్, అధిక వాల్యూమ్ ఉపయోగించినప్పుడు టెలివిజన్, ట్రాన్సిస్టర్, రేడియో మొదలైన కొన్ని ఇతర ఉపకరణాలు కూడా శబ్ద కాలుష్యానికి దోహదం చేస్తాయి. అది కూడా కరెక్టే. So answer both. Next, క్రింది వాటిలో ఏ ఆల్కహాల్ను దగ్గు మందులో ఉపయోగిస్తారు? దగ్గు మందులో ఉపయోగించే ఆల్కహాల్ ఏది అంటే ఇథనాల్. చూడండి, అమోనియం సల్ఫేట్ యొక్క ఫార్ములా అడిగాడు. కెమికల్ ఫార్ములా, రసాయన ఫార్ములా ఏంటి అని అడిగాడు. N H four twice S O four ammonium sulphate. అదే N A two S O four అయితే సోడియం సల్ఫేట్, అది సోడియం బైసల్ఫేట్ అంటాం. ఇది calcium by bisulphate. C A S O four అయితే calcium sulphate, C A two S O four అంటే కాల్షియం బైసల్ఫేట్. అమోనియం సల్ఫేట్ వచ్చేసరికి సోడియం బైసల్ఫేట్, గమనించాలి. నెక్స్ట్ ఇరవై ఆరో ప్రశ్న చూడండి. మనం ఒక స్ప్రింగ్ను సాగదీసినప్పుడు స్ప్రింగ్లో నిల్వ చేయబడిన శక్తి రూపము. చూడండి, స్ప్రింగ్లో నిల్వ ఉన్న సూత్రం అంటే స్థితి శక్తి, ఆల్వేస్ పొటెన్షియల్ ఎనర్జీ. చూడండి, గమనంలో ఉంటే గతిశక్తి, డైనమిక్ ఎనర్జీ. గ్రావిటేషనల్ ఫోర్స్ అంటే తెలుసు, భూమిని ఆకర్షించేది ఏదైనా గ్రావిటేషనల్ ఫోర్స్. ఎలక్ట్రికల్ ఎనర్జీ తెలిసిందే కదా. నెక్స్ట్ సింపుల్ ఇంట్రెస్ట్ చూడండి, సింపుల్ ఇంట్రెస్ట్ గురించి ప్రశ్న అడిగాడు. నెక్స్ట్ రీజనింగ్ రిలేటెడ్గా ప్రశ్న ఇవ్వడం జరిగినది.
ముప్పై ప్రశ్న చూడండి. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నవీనీకరణం చేయబడిన రుణం మొత్తంతో ప్రధానమంత్రి ముద్ర జతపరిచి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. చూడండి, ముద్రా రుణాలు చిన్న మరియు చిన్న తరహా పరిశ్రమలకు అందించే రుణాలను ముద్రా లోన్స్ అంటాం కదా. ఈ ముద్రా లోన్స్ శిశు యాభై వేలు వరకు కరెక్టే, కిషోర్ యాభై వేలు అంతకన్నా ఎక్కువ మరియు ఐదు లక్షల వరకు కూడా కరెక్టే కిషోర్. తరుణ్ ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు కరెక్టే, తరుణ్ ప్లస్ పది లక్షల కన్నా ఎక్కువ మరియు ఇరవై లక్షల వరకు. సో అన్నీ కూడా. So answer option one. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొద మొదటిసారిగా చూసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.